స్పా సెంటర్ పై పోలీసుల దాడి గంజాయి ప్యాకెట్లు ప్యాకెట్లు లభ్యం ఒంగోలు స్పా సెంటర్ పై పోలీసుల దాడి దాడిలో గంజాయి ప్యాకెట్లు కన్నుం ప్యాకెట్లు లభ్యం అవడంతో నిర్వాహకుడిపై కేసు నమోదు చేసిన పోలీసులు ఒంగోలు పార్వతము గుడి దగ్గరలో వీటు స్పా సెంటర్ లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని పక్కా సమాచారంతో రైడ్ చేసిన ఒంగోలు వన్ టౌన్ పోలీసులు तुला सागर मी जातो तो सावरती मी बोलवसाने पण मला साकचा సార్ ఫోటోగ్రాఫర్లు ఛాన్స్ ఇవ్వండి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఉండండి సమాచారం మేరకు విషయాన్ని బయ అధికారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్న సమాచారం రావడంతో ఆ విషయాన్ని బయ అధికారులకు తెలియజేసి వారి ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ వీ టూ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ ఈ దీంట్లో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండం ప్యాకెట్స్ పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతనిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది సార్ అంటే ఇప్పుడు ఈ పాసం రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి కానీ ఇప్పుడు ఇలా దాని దేట మీడికి ఏమైనా కంప్లైంట్ వచ్చినాయా గతంలో చాలాసార్లు కంప్లైంట్ వచ్చింది రైట్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనము అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతామని సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి ఇళ్ళకి అయితే చేయకూడదు అని చెప్పేసి చేయడం జరిగింది కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సారి వ్యక్తమైన కేసు నమోదు చేయడం ఏమేమి దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉండని మేము ఎంటర్ అయ్యేటప్పటికే సార్ లేడీ ఇస్తే పోవడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పి వెరిఫై చేస్తూ చేస్తుండదు కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతో పాటు చిన్న మన ప్రెస్సింగ్ కవర్లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి కాబట్టి ఇతని పైన సదరు సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేసి అమ్ముతున్నారు సార్ అతను అయితే పచ్చే చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి लेट न लेटर हा मीरो न